కవితను బాయ్కాట్ చేశారన్నమాట. ఆమెకు దూరంగా గులాబీ క్యాడర్ ఉందన్నమాట. కవిత వ్యాఖ్యలపై స్పందించవద్దని చెప్తున్నారు. మంచిర్యాలలో కవిత ఫోటో లేకుండా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కూడా ఉన్నాయన్నమాట. కేటీఆర్ ఫోటో లేకుండా కవిత ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేస్తుంది మంచిర్యాల లాంటి ప్రాంతంలో. ఆమె పర్యటనపై మీడియాతో నిఘా కూడా పెట్టిస్తున్నారు. కవిత తీరుపై కేసీఆర్ మనస్తాపం కూడా చెందుతున్నారు అన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. కవిత వ్యవహారంపై పార్టీ అధినేత కేసీఆర్ నొచ్చుకున్నట్టు పార్టీలను ఒక సీనియర్ నేత వెల్లడించారు. అందుకే కవిత వ్యవహారం తెరపైకి వచ్చి వారం రోజులు అవుతున్నా ఆయన నోరు విప్పటం లేదు. ఈ సమస్యకు ఫుల్ స్టాప్ ఎప్పుడు పెద్దదే, క్లారిటీ కూడా ఇవ్వడం లేదని గులాబీ శ్రేణులు అంటున్నమాట. ఈ సమస్య ఫుల్ స్టాప్ ఎప్పుడు పెద్దదే పెట్టేది, నీ సమస్యకు ఫుల్ స్టాప్ ఎప్పుడు పెట్టేదని కూడా క్లారిటీ ఇవ్వట్లేదట గులాబీ శ్రేణులు. శుక్రవారం అనంపల్లి ఫామ్ హౌస్లో సీనియర్ నేత హరీష్ రావు కేసీఆర్తో భేటీ అయ్యారు. భేటీలో కవితాంశం కూడా చర్చకు వచ్చింది. ఈ వ్యవహారం చక్కదిద్దే బాధ్యతను హరీష్ రావుకు కేసీఆర్ అప్పగించిన ప్రచారం కూడా సైతం జరుగుతుందట. అయితే ఈ విషయాన్ని ఎవరు ధృవీకరించట్లేదు. ఒకవైపు పార్టీ అధినేత కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ ఎదుట హాజరు కావాల్సి ఉండడంతో, మరోవైపు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో రెండోసారి నోటీసులు జారీ అయ్యి ఏసీబీ ముందు హాజరు కావాల్సి ఉన్న నేపథ్యంలో కవిత వ్యవహారం గోరు చుట్టుపై రోకల పోటులో మారిందని మరో సీనియర్ నేత వ్యాఖ్యానిస్తున్నారన్నమాట. ఈ జరుగుతున్న పరిణామాలు పార్టీ క్యాడర్ నిశ్చేతలు నెట్టేస్తున్నాయని చెప్పుకొస్తున్నారు. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసీఆర్కి నోటీసులు వచ్చాయి. అలాగే formula one case formula one formula one case కూడాను కేటీఆర్పై వచ్చిందన్నమాట. ఈ విధంగా వాళ్ళకి నోటీసులు జారీ చేయడంతో ఏసీబీ ముందు ఇద్దరు హాజరు కావాల్సి వచ్చిందనమాట. సొంత పార్టీపై ధిక్కారస్వరం వినిపిస్తున్న కేసీఆర్ తన కల్వకుంట్ల కవితపై అధిష్టానం నిఘా కూడా పెట్టింది. ఆమె విషయంలో పార్టీ సీనియర్ నేతలు కేడర్ సహా ఎవరూ స్పందించవద్దని ఆదేశాలు కూడా సమా అందినట్టు కూడా సమాచారం. ఆఖరికి ఆమె పాల్గొన్న ఏ కార్యక్రమం పాల్గొద్దని కూడా స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. ఒక విధంగా ఆమెను పార్టీ బాయ్కాట్ చేసింది. దానికి తోడు కవిత నివాసంతో పాటు ఆమె ఎక్కడికి వెళ్ళినా తనను ఎవరైనా కలుస్తున్నా అనేది కూడా పైనుంచి ఆరా తీస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం ఆమె గులాబీ నీడలో గులాబీ నిఘా నీడలో ఉన్నారన్నమాట. ఆమె ప్రతి కదలికను ఆమె చుట్టూ మోహరించిన కొందరి ద్వారా పార్టీ పెద్దలు తెలుసుకుంటున్నట్టు సమాచారం. గత వారం అమెరికా పర్యటన నుంచి వస్తున్న కేసీఆర్ చుట్టూ దెయ్యాలు ఉన్నాయని ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. తర్వాత నుంచి ఆమె ఇంటికే పరిమితం అవుతూ వస్తున్నారు. కవిత వ్యాఖ్యల అనంతరం ఆమెను తెలంగాణ జాగృతి నేతలు, కేడర్ తప్ప బీఆర్ఎస్ చెందిన సీనియర్ నేతలు, కార్యకర్తలు కలిసింది లేదు. దాంతో ఆమె సింగరేణి జాగృతి కమిటీని వేశారు. ఈ కమిటీకి వేసిన మొదటి రోజే పార్టీ అధిష్టాన సూచనల మేరకు ఇద్దరు దూతలు వచ్చి ఆమెతో రాయబారం కూడా నెరిపారు. అది కాస్త విఫలమైంది. ఆ తర్వాత కూడా ఆమె ఇంటికి పరిమితం అయ్యారు. గురువారం నాడు ఆమె మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. బీఆర్ఎస్ బీజేపీలు విలీనం చేసే కుట్ర జరుగుతుందని సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. అలాగే కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ కూడా సహా అందరినీ పరోక్షంగా కడిగి పారేశారు. గురువారం చేసిన వ్యాఖ్యలు గులాబీ పార్టీ మరింత కుదుపునకు గురిచేశాయి. అలాగే ఆమె ఆరుగురు ఎమ్మెల్యేలతో కాంగ్రెస్లో చేరి మంత్రి పదవి కోసం ప్రయత్నిస్తున్న వార్తల నేపథ్యంలో కవితపై పార్టీ అధిష్టానం నిఘా తీవ్రతరం చేసింది. రాత్రి వేళ కూడా ఆమె ఇంటికి ఎవరెవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారనే విషయాన్ని ఆరా తీస్తున్నట్లు సమాచారం. పార్టీ కోసం, తెలంగాణ ఉద్యమం కోసం మొదటి నుంచి పనిచేసిన కొందరు సీనియర్లు ఉద్యమకారులతో కవిత నేరుగా ఫోన్ చేసి మాట్లాడుతున్నట్లు బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వీలైతే పలు అంశాలపై చర్చించే సమావేశం అవుదామని కవిత వారిని కోరుతున్నట్టు తెలుస్తుంది. కొందరు ఆమెతో సమావేశం అవుతుండగా మెజార్టీ నేతలు కవిత భేటీ అయ్యేందుకు ఇష్టపడటం లేదు. పార్టీ ఆదేశాల మేరకు దూరంగా ఉంటున్నారు కూడాను. మొహం చాటేశారు చాలామంది. ఇప్పటికే ఆమె చేపట్టే కార్యక్రమాల్లో పాల్గొనే వద్ద ఆదేశించిన బీఆర్ఎస్ అధిష్టానము కవిత జిల్లా పర్యటనపై నిఘా కూడా పెట్టింది. శుక్రవారం ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆమె నుంచి మంచిర్యాల వెళ్లారు. ఆమె పర్యటనను కేసీఆర్ సొంత మీడియా ప్రతినిధులు అమాంతం నిఘా పెట్టారు. కవిత వెంట ఎవరు ఉన్నారనే విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు హైదరాబాద్ చేరవేస్తారు. మంచిర్యాల పర్యటనలో ఆమె కార్యక్రమాన్ని హాజరు కాకుండా గులాబీ నేతలు, కేడర్ కవితను షాక్ ఇచ్చారు. టీజీబీకే అధ్యక్ష హోదాలో ఉన్న సమయంలో కవిత వెంట ఉన్న వందల కార్మికులు సైతం హాజరు కాలేదు. ఆమె పర్యటన కన్నెత్తి కూడా చూడలేదు. ఆమె పర్యటన పాల్గొంటే ఎక్కడ తమ రాజకీయ భవిష్యత్తు దెబ్బతింటుందన్న అనుమానాలు లీడర్లలో, కేడర్లో వ్యక్తమవుతుంది. ఒక రకంగా పార్టీకి దూరమైన అధిష్టానం పెద్దల ఆగ్రహానికి గురైన వారి వెంట ఎవరూ వెళ్ళకూడదన్న సందేశాలు పంపినట్లు ఒక సీనియర్ నేత వ్యాఖ్యానించారు. కేసీఆర్ సొంత మీడియా కూడా కవితను పట్టించుకోవడం లేదు. ఆమె వ్యాఖ్యలను అన్ని ప్రధాన మీడియాలో పతాక శీర్షికలు ఎక్కగా నమస్తే తెలంగాణలో మాత్రం కనీసం పేరు కూడా ప్రచురణకు నోచుకోలేదు. కవితను సొంత పార్టీ నేతలను, కేడర్ను మీడియాకు దూరంగా పెట్టడంలో బీఆర్ఎస్ పెద్దలు సఫలమయ్యారని చెప్పొచ్చు. ఈ విధంగా కవితను బాయ్కాట్ చేశారని చాలామంది చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.